శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు శనివారం రోజు పచ్చ కర్పూరాన్ని ఈ ప్రదేశంలో పెట్టండి చాలు, అప్పుల సమస్య తీరిపోతుంది. ఆర్థికంగా ఎదుర్కొనే ఇబ్బందుల నుంచి కూడా బయటకు వస్తారు. కటిక దరిద్రులు కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. జీవితంలో ధనానికి అసలు ఎటువంటి లోటు అనేది ఉండనే ఉండదు. కార్తీక మాసంలో వచ్చేటటువంటి ఈ శనివారం రోజు విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది. శనివారం అంటే మనకి వెంకటేశ్వర స్వామి వారికి, అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి రోజు కాబట్టి రాత్రి పడుకునేటప్పుడు పచ్చకర్పూరాన్ని ఈ ప్రదేశంలో పెడితే చాలు, మీకున్నటువంటి సమస్త కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో, అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకున్న ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీకు నెగిటివ్ శక్తి నుంచి బయటికి రావాలంటే ఈ పరిహారం చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం చేయడం వల్ల ఖచ్చితంగా మీకున్నటువంటి దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అయితే ఈ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ముందుగా ఈ పరిహారం ఎలా చేయాలంటే, కేవలం పచ్చకర్పూరం ఉంటే చాలు. నమ్మకంతో ఈ పరిహారం చేస్తే చాలు, దరిద్రాలు కష్టాలు తొలగిపోతాయి. మనం కొన్నిసార్లు అప్పులు, ఆర్థిక సమస్యలతో ఎక్కువగా బాధపడుతూ ఉంటాము. అంటే ఎలాంటి పూజలు పరిహారాలు చేసినప్పటికీ కూడా మన జీవితంలో కష్టాలనేవి అలాగే ఉంటాయి, ఫలితం అనేది ఉండదు. పూజలు పరిహారాలకి ఫలితం లేక చాలా అంటే ప్రతి సమస్య కూడా ఎంతో పెద్దదిగా అనిపిస్తుంది. కాబట్టి ఆర్థిక సమస్యలనేవి ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి అధికంగా మారిపోయాయి. మనం ఎంత కష్టపడినప్పటికీ కూడా చేతిలో డబ్బు లేక మన పిల్లలు అడిగిన వస్తువులు కూడా కొన్నిసార్లు ఇవ్వలేకపోతున్నాము. ఎంతో బాధపడుతూ ఉంటాము. ఎందుకంటే మన చేతిలో డబ్బు అనేది ఉండదు. ముఖ్యంగా మనం చేసే అతిపెద్ద తప్పు ఏంటంటే వృధా ఖర్చులు చేయడం. అనవసరమైనటువంటి వాటికి ఏదో ఒక ఖర్చులు చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు అవసరానికి డబ్బులు మనకి ఉండదనమాట. కనుక ముందు ఎప్పుడు కూడా అనవసరమైనటువంటి ఖర్చులు చేయకూడదు. ఏదైనా ఖర్చు చేస్తున్నామంటే అది అవసరమా అత్యవసరమా అనేది ఖచ్చితంగా తెలుసుకొని డబ్బును ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే డబ్బు ఖర్చు చేసినంత సులువుగా సంపాదించలేము. సంపాదించడం అనేది సామాన్యమైన విషయం కాదు. కాబట్టి ముఖ్యంగా దైవానుగ్రహం ఉండాలి కాబట్టి దైవం అనుగ్రహం ఉంటే జీవితంలో ధనాన్ని సంపాదించుకోగలుగుతాము. ఎవరికైతే దుష్టశక్తి ప్రభావం ఉంటుందో వారి జీవితంలో డబ్బును సంపాదించలేరు. ఎవరైతే దరిద్రమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారో వారు జీవితంలో ధనపరమైనటువంటి సమస్యలను అధికంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే చాలు, జీవితంలో ధనానికి సమస్య ఉండదు. అలాగే మీరు శనివారం రోజున విష్ణుమూర్తిని, అమ్మవారిని పూజించినట్లయితే మీకుండేటటువంటి సకల ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే మీకు జీవితంలో ఏది సాధించాలన్నా ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం బాగుంటే జీవితంలో ఏదైనా సాధించగలుగుతాము. ఆరోగ్యం బాగోలేకపోతే జీవితంలో మనమేమీ సాధించలేం. కాబట్టి ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. అందుకే పెద్దలు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. కాబట్టి మీకు ఎంత డబ్బున్నా లేకపోయినా సరే ఆరోగ్యాన్ని మాత్రం ఖచ్చితంగా కాపాడుకోవాలి. ఆరోగ్యం బాగోలేకపోతే ఎంత డబ్బున్నా సరే ఆరోగ్యానికి ఖర్చు చేస్తూనే ఉండాలి. కాబట్టి చక్కగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో దానిపైన శ్రమ చేయండి. అప్పుడు ఆ శ్రమ చేసిన తర్వాత మీరు రాత్రి పడుకునేటప్పుడు ఈ చిన్న చిన్న పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే మీకు ఉండేటటువంటి దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. శ్రమ చేసి తెచ్చుకునేటటువంటి డబ్బులు ఉంటాయి కదా, ఆ డబ్బుకు ఉండేటటువంటి దుష్టశక్తి ప్రభావాలన్నీ కూడా, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఇలాంటి పరిహారాలు చేయడం వల్ల మొత్తం కూడా తొలగిపోతాయి. మీకు ఉద్యోగంలో అంతకంతకి అభివృద్ధి అనేది వస్తుంది. మీ జీవితంలో అనుకూలం కూడా పెరుగుతుంది. గ్రహాల యొక్క అనుకూలత పెరిగి జీవితంలో ధనధాన్యానికి లోటు అనేది ఉండదు. కర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం, చాలా దైవాంగికమైనటువంటిది కనుక శనివారం రోజు విష్ణుమూర్తికి అంటే వెంకటేశ్వర స్వామికి ఇష్టం. అలాంటి ఇష్టమైనటువంటి రోజున రాత్రి పడుకునేటప్పుడు పచ్చ కర్పూరంతో ఈ చిన్న పనిని మనకు చేసుకున్నట్లయితే మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని కలిగింపచేసేటటువంటిది. కాబట్టి పచ్చ కర్పూరం అంటే మన చుట్టూ ఉండే నెగటివిటీని తొలగించేటటువంటిది కనుక పచ్చ కర్పూరంతో మనం ఈ పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికోసం మనం ముందుగా కొద్దిగా పచ్చ కర్పూరాన్ని తీసుకోవాలి. ఆ పచ్చ కర్పూరంలో కొద్దిగా అక్షింతలు కూడా వేయాలి. అందులో ఎర్రని పుష్పాలు కూడా వేయాలి. అలా వేసిన తర్వాత అందులోనే కొంచెం కుంకుమ కూడా వేసి కాస్త పసుపును కూడా వేయాలి. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఒక చిన్న రాగి పళ్ళాన్ని తీసుకుని అందులో కాస్త అంటే కొంచెం ముద్ద కర్పూరాన్ని వేసి, కొంచెం అక్షింతలు వేసి, ఎర్రని పుష్పాలు కూడా ఒక 2-3 వేసిన తర్వాత చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసిన తర్వాత ఆ ప్లేటును మీ రెండు చేతులతో పట్టుకుని ఇల్లంతా కూడా తిరగాలి. గుర్తుంచుకోండి, ఈ పరిహారం రాత్రి పడుకునేటప్పుడు చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితం అమ్మవారు మనకి అందిస్తారు. ఎందుకంటే అమ్మవారు రాత్రి దేవత కాబట్టి ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా మనకి అద్భుతమైనటువంటి ఫలితాన్ని అమ్మవారు మనకు అందజేస్తారు. అయితే మీరు మీ రెండు చేతులతోటి మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదులు కూడా ఆ ప్లేటును పట్టుకొని తిరగాలన్నమాట. అలా తిరిగేటప్పుడు అమ్మా, మాకుండేటటువంటి ఆర్థిక కష్టాలు, అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోయేలా చేయి తల్లి అని మీరు ఏ పరిహారం కోసమైతే, అంటే ఏ సమస్య కోసం మీరు తీరాలని మీరు ఈ పరిహారం చేస్తున్నారో ఆ సమస్యను అమ్మవారిని మనసులో తలుచుకుంటూ ఆ రాగి ప్లేటుతో ఈ దైవాంగికమైనటువంటి వస్తువులను మీ చేతితో పట్టుకుని ఇల్లంతా కూడా తిరగాలి. అలా తిరిగిన తర్వాత మీరు దేవుడు మందిరంలోకి వచ్చి ఈశాన్య మూలన ఆ పళ్ళెంతో పెట్టి మీకుండే సమస్యను మళ్ళీ అమ్మవారి యొక్క స్తోత్రం కానీ లేదంటే వెంకటేశ్వర స్వామి వారి యొక్క స్తోత్రం కానీ చదువుకుంటూ మీ యొక్క సమస్యను మళ్ళీసారి చెప్పుకోవాలి. అలా చెప్పుకున్న తర్వాత ఆ పళ్ళాన్ని ఈశాన్య మూలన పెట్టేయండి. అలా పెట్టి మీకుండేటటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోవాలని, మీకు డబ్బు అయితే డబ్బు రావాలని, లేదంటే ఉద్యోగంలో మంచి ఉన్నత స్థానంలో ఎదగాలని, లేదంటే మీకు ఏది కోరుకుంటే అదే, లేదంటే మీకు గవర్నమెంట్ జాబ్ రావాలని మీ మనసులో ఉండేటటువంటి కోరికను చెప్పుకొని ఆ రాత్రంతా అలానే ఉంచేయండి ఆ వస్తువుల్ని. మళ్ళీ ఉదయం లేచిన తర్వాత ఏం చేస్తారంటే మీరు ఆ వస్తువులను తీసుకుని వెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ లేదంటే పారే నీటిలో కానీ వేసేయండి. అలా వేసేసి ఆ పళ్ళాన్ని బయటే శుభ్రంగా కడిగేసి మీ కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటికి వచ్చేయండి. మీరు ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహంతో, స్వామివారి యొక్క అనుగ్రహంతో మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.